పవన్ కళ్యాణ్ హీరోగా సుజిత్ దర్శకత్వంలో OG అనే సినిమా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో పూర్తి స్థాయిలో బిజీ అవ్వక ముందు ఈ సినిమా మొదలు పెట్టారు. కొంతమేర షూట్ కూడా జరిగింది. కానీ తర్వాత పరిస్థితులు ఒక్కసారిగా మారిపోయాయి. పవన్ కళ్యాణ్ బిజీగా మారిపోవడంతో ఈ సినిమా ఎప్పుడు పట్టాలెక్కుతుంది, ఎప్పుడు ప్రేక్షకుల ముందుకు వస్తుందో అనే విషయం మీద క్లారిటీ అయితే లేదు. అయినా సరే పవన్ కళ్యాణ్ అభిమానులందరూ ఈ సినిమా మీదనే ఎక్కువగా ఆసక్తి అయితే చూపుతున్నారు. పవన్ కళ్యాణ్ హీరోగా హరిహర వీరమల్లు అనే సినిమా మరో సినిమా అది తెరకెక్కుతోంది ఇప్పుడు. కానీ ఈ సినిమా కంటే ఎక్కువగా OG సినిమా మీదనే ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు అభిమానులు. ఎందుకంటే ఇది ఓ గ్యాంగ్స్టర్ డ్రామా కావడం, పవన్ కళ్యాణ్ ఓ రేంజ్ లో ఎలివేట్ చేసే అవకాశం ఉండడంతో ఈ సినిమా ఎప్పుడెప్పుడు ప్రేక్షకుల ముందుకు వస్తుందా అని అభిమానులతో పాటు సాధారణ ప్రేక్షకులు సైతం ఎదురు చూస్తున్నారు. అయితే ఈ సినిమా విషయంలో ఇప్పటికే పవన్ కళ్యాణ్ చేత చాలా మంది అభిమానులు తిట్లుతున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా అధికారిక పర్యటనల్లో వెళ్తున్నప్పుడు కూడా ఈ సినిమా గురించి అరుస్తుంటే ఆయన అవి అరుపులాగా అనిపించడం లేదని, బెదిరింపుల్లాగా అనిపిస్తున్నాయని పలు సందర్భాల్లో చెప్పుకొచ్చారు. ఇక ఇప్పుడు కూడా ఈ సినిమా నిర్మాత డివివి దానయ్య తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు తిరుమల వెళ్తే బయటకు వచ్చాక ఆయనతో సెల్ఫీలు దిగుతూ, ఫోటోలు దిగుతూ అప్పుడు కూడా పవన్ అభిమానులు OG OG అంటూ OG జపం చేస్తున్నాడు గమనార్హంగా చెప్పుకోవచ్చు.